Hi viewers, welcome back to my అక్క ఛానల్.
ఛానల్ పేరు ఏం పేరు చెప్పరా?
It's me Shreshtu నుండి మీ శ్రేష్ఠ Me Shreshtu vlogs అంట.
వ్లాగ్స్.
ఆ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మేము చేసే రెసిపీ సేమియా. సేమియా మీ అందరికీ తెలుసు, కానీ ఇప్పుడు మేము ఎలా చేస్తున్నామంటే, మనం చేసిన వెంటనే కాకుండా ఒక 5 మినిట్స్, 10 మినిట్స్ తర్వాత తింటే అది గడ్డలాగా అయిపోతుంది కదా. అలా అవ్వకుండా చేసిన ఓ 10-15 మినిట్స్ తర్వాత తిన్నా కానీ మంచిగా లిక్విడ్ లాగా ఉండే సేమియాని మనం చేసుకుందాం ఇప్పుడు.
అంటే ఈరోజు సేమియా స్పెషలా?
యా, సేమియా పాయసం స్పెషల్ మా ఇంట్లో. బిర్యానీ తిన్నాం, వర్షం పడుతుంది, ఇంకా స్వీట్ ఏదన్నా తినాలనిపించి సేమియా చేసుకుంటున్నాం అన్నట్టు. ఓకేనా? ఇప్పుడు ఎలా చేయాలో మనం చూసుకుందాం.
ఓకే అండి, ఈరోజు అయితే మా చెల్ల ఫస్ట్ టైం నా ఛానల్లో ఒక రెసిపీ వేయడం అనేది, ఫస్ట్ టైం పాయసం చేస్తుంది. ఇంకా ముందు ముందు కూడా నేను కొన్ని కొన్ని వెరైటీ వంటలు, అంటే ఆమెకు వచ్చిన ఇట్లలో కొన్ని స్పెషల్ వంటలు అయితే నేను మీ ముందు అప్పుడప్పుడు ఉంచుతాను. ఓకేనా? మరి ఈరోజు అయితే ఈ సేమియా ఏ విధంగా చేస్తుందో, స్పెషల్ అంది కదా, మరి ఎంత స్పెషల్గా ఉంటుందో చూద్దాం. మరి అయితే మీరైతే వీడియో అంతా మిస్ చేయకండి, స్కిప్ చేయకండి.
నా ఫ్రెండ్స్ అందరూ కూడా చూడండి, నా ఫాలోవర్స్ కూడా చూడండి. నాకు కూడా ఒక ఛానల్ ఉంది కాబట్టి.
చెప్పు, మీ ఛానల్ పేరు చెప్పురా.
ఎంఎంఎస్ నర్సింగ్ కోచింగ్ అకాడమీ నా ఛానల్. అందులో ఉన్న వాళ్ళు కూడా ఇది చూడండి.
ఓకేనా? నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా మీ ఇంట్లో, మీ ఫ్యామిలీలో, మీ రిలేటివ్స్లో ఎవరైనా నర్సింగ్కు సంబంధించి స్టడీ ఎవరైనా చదువుకుంటే అది ఏదైనా పర్లేదు, ఏఎన్ఎం నుంచి ఇంకా బీఎస్సీ, ఎంబీబీఎస్ ఎంత స్టడీ అయినా పర్లేదు. మా ఇంట్లో ముగ్గురు ఉన్నారు నర్సింగ్ జాబర్స్, మా తమ్ముడు, మా మరదలు, మా చెల్ల. వీళ్ళైతే ఛానల్ పెట్టిండ్రు, వాళ్ళ ముగ్గురిది ఉంటుంది దాంట్లో. ఓకేనా? ఛానల్ మీరు ఫాలో కండి. నా ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరు వీళ్ళ ఛానల్ కూడా ఒకసారి విజిట్ చేయండి, చూసి మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి ఈరోజు మా చెల్లె చేసే సేమియా ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం. ఓకేనా? వీడియో స్కిప్ చేయకండి. ముందుగా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. ఓకేనా? మరి ఇంకా మనమైతే వీడియోలోనికి వెళ్దాం. మరి ఓకే, స్టార్ట్ చేయరా. ఒక్క నిమిషం. ఓకే, చెప్పురా, మనం సేమియా కోసం అయితే ఏమేమి తీసుకోవాలో?
మనం ముందుగా చూసుకున్నట్టయితే సేమియా తీసుకున్నాము.
తర్వాత
ఇలచీలు ఒక 5 తీసుకున్నాము.
ఇలాచీలు
అలాగే డ్రై ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్లో బాదము, కిస్మిస్లు, కాజు, నెయ్యి, పాలు.
తర్వాత పాలు. పాలు ఇంపార్టెంట్ కదా.
పాలు ఇంపార్టెంట్. అక్కడ చేసుకోవడానికి మనకు బౌల్.
బౌలు. ఓకే, దీని ప్రాసెస్ అనేది ఏ విధంగా అనేది చూసేయండి ఇంకా మరి. ఓకేనా? సరేరా, స్టార్ట్ చేసుకుందాం. ఇంకా ముందైతే మనమైతే గ్యాస్ అయితే ఆన్ చేసుకుందాం. ఓకేనా?
గ్యాస్ ఆన్ చేసుకున్న తర్వాత ఏం చేద్దాంరా?
గంజు కొంచెం వేడిగా అయినాక నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి అయితే ఆప్షనల్ కదా, కొంతమందికి నెయ్యి అనేది పడదు, కొంచెం వేడి ఉంటుంది కాబట్టి ఆప్షనల్.
అవును,
నెయ్యి ప్లేస్లో డాల్డా అయినా వేసుకోవచ్చు, నూనె అయినా వేసుకోవచ్చు.
నూనె అనేది కానీ నెయ్యి అలవాటు ఉన్న వాళ్ళైతే నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా అద్భుతంగా వస్తుంది,
వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, ఇంకా మళ్ళీ స్మెల్ కూడా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
ఓకే, ఒక్క స్పూన్, మరీ ఎక్కువ తీసుకోవద్దు, మనం కూడా అంతవరకు
డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయ్యేంతవరకు ఇంకా అందులోనే మనము సేమియా కూడా ఫ్రై చేసుకోవచ్చు.
చేసుకోవాలి.
కొంచెం నెయ్యి వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకొని, ఈ డ్రై ఫ్రూట్స్ కూడా ఫస్ట్ ఇప్పుడు మనం ఏదైతే వేసుకుంటామో, ఇప్పుడు నేను కాజు వేసుకున్నాను కదా, కాజు వేడి అయిన తర్వాత అవిటిని తీసి మళ్ళీ బాదం వేసుకోవచ్చు. లేదు అంటే అన్నీ కలిపి కూడా అలా కూడా ఫ్రై చేసుకోవచ్చు.
అన్నీ ఒకసారి ఆల్ మిక్స్, ఒకదాని తర్వాత ఒకటి కూడా ఫ్రై చేసుకోవచ్చు. అది ఇంకా మన ఆప్షన్, మన టైం.
ఆప్షన్, కన్వీనియంట్.
ఓకే, ఇవైతే మనకైతే బాగా మరీ బాగా కాకుండా కొంచెం దూరగా వేగాలి కదా, ఎక్కువ వేగితే కూడా మళ్ళీ మాడు మాడు అట్లా వస్తుంది.
అవును, బ్రౌన్ కలర్ కాకుండా కొంచెం గోల్డిష్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే బాగుంటుంది.
ఓకే, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు సేమియాని.
మనం వేయించినప్పుడు మంచిగా కిస్మిస్లు ఉబ్బినట్టు అయితే కదా, అలా అయితే కిస్మిస్లు ఫ్రై అయినట్టు.
ఓకే, అయిపోయినాయి కదా.
ఇప్పుడు మనకు ఫ్రై అయినాయి కాబట్టి మనం
బౌల్లోనికి, ఒక బౌల్లోనికి తీసుకుందాం ఇవన్నీ. చాలానే అయినాయి సేమియాలోనికి అయితే, ఈసారి అయితే ఎక్కువనే ఉన్నట్టున్నాయి మనకైతే తినడానికి. ఇంకా మళ్ళీ అదే గంజులో ఇంకా కొంచెం వేసుకోవాలి కదా నెయ్యి.
నెయ్యి సరిపడంత ఫస్ట్ తీసుకుంటే పర్లేదు, నేను మళ్ళీ కొంచెం యాడ్ చేసుకుంటున్నాను.
ఓకే, ఇంకా అది కొంచెం వేడెక్కాక ఇంకా సేమియా వేసుకోవడం,
మళ్ళీ సేమియా వేసుకొని సేమియాను ఫ్రై చేసుకోవాలి. సేమియా కూడా మంచి కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
మంచిగా ఎర్రగా దోరగా ఎర్రగా మంచిగా వేగాలి. అట్లా వేగితేనే బాగుంటుంది. కొంచెం పచ్చి పచ్చిగా ఉండేసరికి ఇట్లా మొత్తం మెల్ట్ అయిపోతుంది కదా, అన్నంలాగా అయిపోతుంది. అట్లా కాకుండా మనకైతే కొంచెం మంచిగా వేగాలి. ఇంకా మళ్ళీ వాటరు వేడి చేసుకొని పెట్టుకోవడమా, ఒక గిన్నెలోనికి వాటర్ తీసుకొని వేడి చేసుకొని పెట్టుకోవడం.
అది వేగే అంతలోపు మనకు 3 పొయ్యిలు ఉన్నాయి కాబట్టి మనం ఒక సైడ్ నేను వాటరు, ఒక సైడ్ పాలు పెట్టుకుందాం అన్నట్టు వాటర్ పడుతున్నాను.
వాటర్ కూడా పనులు అయిపోతాయి. ఓకే, వాటర్ కూడా మనకైతే మంచిగా వేడి అవుతున్నాయి. ఇంకా
చూసుకుంటే అక్కడ వాటర్ ఒక సైడు, పాలు ఒక సైడ్ వేడవుతున్నాయి. ఇది వేయించుకున్నాయి. అదే టైంలో టైం సేవ్ చేసుకుంటాం.
మనకు టైం కూడా సేమ్ చేసుకోవచ్చు. ఓకే, మంచిగా ఇట్లా ఎర్రగా వేగాలి. కొంచెం గ్యాస్ అయితే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మరీ ఫుల్గా పెట్టుకున్నా కూడా మాడిపోతుంది, అడుగు మాడిపోతుంది, పైననే పచ్చి పచ్చిగా ఉంటుంది.
హైలో పెట్టుకుంటే మాడిపోతాయి.
ఓకే, మరి ఇంకా గ్యాస్ అయితే మనకైతే కొంచెం లోలోనే ఉంది కాబట్టి ఇవి వేగుతూ ఉంటాయి. ఇవి వేగానిసేపు మనకు వాటర్ కూడా కాగినాయి కదా. ఓకే, ఈ కాగిన వాటర్ తీసుకొని దాంట్లో పోసుకోవడమా?
అందులో పోసుకొని కలుపుతూ ఉండాలి. అవి గట్టిగా అవ్వకుండా, ముద్దలు ముద్దలు అవ్వకుండా, ముద్దలు లేకుండా మనం కలుపుతూ వాటర్ అనేది పోసుకొని ఉండాలి.
ఓకే, చేసుకుంటే బాగుంటుంది.
ఎంత మనకు క్వాంటిటీ కరెక్ట్గా ఉండాలి అని అంటే సేమియా మనం ఒక కప్పు తీసుకుంటే 3 కప్పుల వాటర్ పోసి వాటర్లోనే మంచిగా ఉడికించుకోవాలి.
మరి పాలని తీసుకోవడం
పాలు హాఫ్ లీటర్ కానీ మన ఇష్టం అది. ఇంకా
ఇంకా మన ఇష్టం, మన ఇంట్లో ఉన్న స్ట్రెంత్ని బట్టి మెంబర్స్ ఎంతమంది ఎక్కువ ఉంటే మనం అంత
దాన్ని బట్టి పాలు తీసుకోవాలి. పాలు కూడా చిక్కటి తీసుకుంటే బాగుంటుంది.
పాలైనంతే సేమియా అయినంతే కదా.
అంతే, ఇంకా
మనం కొంచెం ఎక్కువనే ఉన్నాం కదా ఈరోజు, కొంచెం ఎక్కువనే చేసుకుంటున్నాం.
ఎక్కువనే చేస్తున్నాం అందుకనే మనము ఒకసారి ఇట్లా ఉండలు ఉండలు లేకుండా ఫస్ట్ కలుపుకొని కాసేపు ఒక
మంచిగా కలుపుకోవాలి. మరి ఎందుకు చల్లటి నీళ్ళు కూడా వేసుకోవచ్చు కదా, వేడి ఎందుకు వేసుకోవడం?
అది ఏమంటారు త్వరగా ఉడకడానికి.
ఉడకడానికి వేడి వాటరా?
ఇప్పుడు చల్లటి నీళ్ళు పోస్తే అది వాటర్ వేడిగా అయ్యి అది ఉడకడానికి టైం పడుతుంది.
టైం పడుతుంది. ఓకే
ఇది వేగే టైంలోనే మనం వాటర్ వేడి చేసుకుంటే త్వరగా ఉడుకుద్ది కాబట్టి వాటర్ వేడి చేసుకోవాలి.
ఓకే ఓకే.
2-3 పొంగులు వచ్చే వరకు మనము సేమియాని ఉడికించుకోవాలి.
కొద్ది కొద్దిగా వాటర్ చూసి వేసుకోవాలి కదా,
మనకు క్వాంటిటీ ఎలా సరిపోతుంది అనే దాన్ని బట్టి మనం వాటర్ వేసుకుంటే పల్చగా కాకుండా.
మరి తిక్కుగా కాకుండా మరి పలుచగా కాకుండా. ఈ సేమియా చాలా స్పెషల్గానే ఉందిరా, రెగ్యులర్గా వేసుకునే సేమియా లాగానే తెలియదు. మరి టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి.
రెగ్యులర్గా మామూలుగా అందరు ఏమనుకుంటారంటే పాలే ఉంటే మంచిగా అన్ని పాలు వేసుకుందాము వాటర్ లేకుండా అని అనుకుంటారు. పాలు వేసుకోవడం ఏదో గ్రేట్ లాగా. కాకపోతే వాటర్ వేయడం వల్ల ఏంటి అంటే అది పల్చగా ఉంటుంది, చిక్కబడకుండా.
కొంతమంది పలుచగానే ఇష్టపడతారు.
అందుకని
నేనైతే ఎప్పుడు ఇట్లా వేయలేదు, మామూలుగా పాలు కాబెట్టుకొని దాంట్లోనే కొంచెం వాటర్ పాలలో వాటర్ వేసుకొని ఇవైతే మొత్తం ఇంకా డీప్ ఫ్రై ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా అందులో వేసేసినాం. ఓకే, మరి మనమైతే అది ఉడికేంతలోపు అయితే మనం ఇలాచి దంచుకుందాము. ఇలాచి అయితే ఇలా దంచుకోవడం కాదండి, ఇది ఒక వంటింటి చిట్కా, ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. మనం ఎప్పుడైనా ఇలాచీలు దంచుకునే టైంకి కొంచెం దాంట్లో షుగర్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మేమైతే కొంచెం షుగర్ వేసుకుంటున్నాము. మనం ఈ షుగర్తో ఇట్లా మనం దీన్ని దంచినాం అనుకో, అది షుగర్ కొంచెం ఇట్లా బరకగా ఉంటుంది కదా, అది ఇది మనకు దంచుతా అంటే ఇట్లా మెత్తగా పౌడర్ లాగా అవుతుంది. చూడండి నేను చూపిస్తాను, ఎవరికన్నా ఈ చిట్కా తెలియకుంటే ఒకసారి చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనకు ఆ పొట్టు ఇంకా అదంతా ఏముండదు. ఇప్పుడు కొంచెం వాతావరణం కూల్గా ఉంది కాబట్టి ఇంకా కొంచెం పొట్టు అనేది మెత్తగా ఉంటుంది. ఇట్లా ఎండాకాలం అయితే మొత్తం పౌడర్ అయిపోతుంది,
పొట్టు కూడా
పొట్టు కూడా పౌడర్ అయిపోతుంది.
ఇదిగో చూసారా ఎంత బాగుందో.
ఈ చిట్కా బాగుంది ఫ్రెండ్స్, ఇది ఫాలో అవ్వండి. నాకు కూడా తెలీదు ఈ చిట్కా. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క కిచెన్ చిట్కాలు నేర్చుకోవచ్చు మనము.
మంచిగా అసలు మనకి ఏర్పడదు. ఇలాచి వేసినాం అన్నది కూడా ఏర్పడకుండా జస్ట్ ఫ్లేవర్ మాత్రమే తెలుస్తుంది.
అవును.
ఓకే, మనకైతే సేమియా కూడా ఉడికింది కదరా, పొంగు కూడా వస్తుంది.
ఇప్పుడు పొంగు కూడా వస్తుంది. అలా పొంగు వచ్చే వరకు ఉంచుకొని ఉడికించుకొని తర్వాత మనం అందులో వేడిగా పాలు కూడా మనకు వేడై ఉన్నాయి. మళ్ళీ పాలు కూడా అందులోనే చల్లటి పోసి అది వేడి అయ్యేదాకైతే సేమియా మరీ ఎక్కువ ఉడికిపోయి బాగుండదు.
అవును, ఎక్కువ ఉడికిపోయి బాగుండదు, టేస్ట్ బాగుండదు అస్సలే తినడానికి.
అందుకనే మనం పాలను సపరేట్గా వేడి చేసుకున్నాము. ఇప్పుడు ఆ వేడి పాలు ఇందులో మనకి ఎంత కావాలి అనేది మనం కలుపుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనము
మనమైతే చిక్కటి పాలు కాబట్టి మన ఇంట్లో ఉన్నాయి, మనం పాలను తీసుకుంటున్నాం.
ఇప్పుడు మనకి ఈజీగా తెలిసిపోతుంది పాలు కూడా మనకి ఎన్ని పోసుకోవడం అన్నది. ఎందుకంటే ఇప్పుడు పల్చగా కాకుండా చిక్క కాకుండా చూసుకోవచ్చు. ఎందుకంటే మనకు సేమియా ఆల్రెడీ ఉడికింది కాబట్టి జస్ట్ ఒక పాలల్లో ఒక 5 మినిట్స్ అట్లా ఉంచితే ఇంకా అయిపోతుంది.
పాలతో పాటు ఒక 2 పొంగులు వచ్చే వరకు మనం ఉంచుకుంటే సరిపోతుంది.
ఉంచుకుంటే అయిపోతుంది. మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఈ రకంగా సేమియా వేసుకోవడం అయితే ఇది ఒక వెరైటీ సేమియాలోనే. నిజంగా నేను కూడా ఫస్ట్ టైం మరి మా చెల్ల చేస్తుంటే నేను కూడా చూస్తున్నా, ట్రై చేయాలి నేను కూడా. కానీ బాగుంది ఈ ప్రాసెస్ అయితే బాగుంది. నాకు తెలిసి ముస్లిమ్స్ అందరూ ఇలానే చేసుకుంటారు కావచ్చు కదారా.
నాకు కూడా అది తెలియదు కానీ
కానీ వాళ్ళు చేసుకుంది కూడా ఇట్లా పల్సగా ఉంటుంది. ముస్లిమ్స్ కూడా వాళ్ళకు కొన్ని పండుగలు స్పెషల్ ఉంటాయి కదా, దానికి కంపల్సరీ పాయసం అనేది ఉంటుంది వాళ్ళ ఇంట్లో.
అవును ఖచ్చితంగా చేస్తారు రంజాన్ అప్పుడు.
కానీ బాగుంది చూడడానికి చూడండి ఎంత తిక్కుగా పాలు కూడా. మనం చిక్కటి పాలు వేసుకున్నాం కదా,
ఆల్మోస్ట్ ఇంకా మనం దగ్గరకు వచ్చేసాము, అయిపోతుంది.
మనం చిక్కటి పాలు వేసుకున్నాం. మీ ఇష్టం అండి, కొంచెం పాలలో వాటర్ కూడా కలుపుకోవచ్చు. ఇంట్లో చిక్కటి ఉన్నాయి కాబట్టి ఇంట్లో వేసుకున్నాము, అది ఆప్షనల్ అండి. కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు, అదేం లేదు. కానీ ఇంకా మేమైతే ఇట్లా వేసుకున్నాం.
ఇప్పుడు చూసుకుంటే పాలు కూడా పొంగొచ్చింది. మనం ఇప్పుడు అందులోకి ఇంకా షుగర్ వేయాలి.
ఇంకా మనం షుగరే వేసుకోలేమురా, Important sugar.
తర్వాత మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ ఇంక ఇలా వేసుకుంటే అయిపోతుంది.
చూడండి, అక్కడ చక్కెర చూసుకున్నట్టయితే మనం ఒక కప్పు తీసుకుంటున్నాము.
ఇది కూడా అంటే వాళ్ళు తినే టేస్ట్ను బట్టి కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు.
మనకు సరిపడా అంత. ఎక్కువ తింటారు, తక్కువ తింటారు. మేమైతే కొంచెం ఎక్కువనే తింటాము, ఎందుకనంటే
చూసి వేసుకోండి షుగర్ అయితే. దీనికి అంటే కొలత అంటే ఏముండదండి, మీ ఇష్టం అది ఇంకా. ఓకే, మనకు షుగర్ కూడా దీంట్లో మెల్ట్ అయిపోయింది.
షుగర్ వేసిన తర్వాత కూడా ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకుంటే మంచి షుగర్ కూడా అంతా కలిసి బాగుంటుంది.
బాగుంటుంది.
తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా
Dry fruits and elaichi.
మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం.
చాలా బాగుంది చూడడానికి అయితే, ఇంకా తినడానికి ఎట్లుంటుందో మరి.
తిని చెప్పాలి ఇంకా.
యుద్ధానికి సిద్ధం అన్నట్టుగా మొత్తం.
ఇప్పుడు చూస్తున్న వాళ్ళందరూ కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీ కామెంట్స్ని కూడా మాకు పెట్టండి.
ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, నిజంగా బాగుంది.
ఖచ్చితంగా ట్రై చేయండి.
స్మెల్ అయితే అద్రిపోతుంది, ఇంట్లో స్మెల్ అయితే అద్రిపోతుంది.
ఇప్పుడు ఇలాచి ఫ్లేవర్ మనం వేసుకున్నది.
అమ్మయ్య, మొత్తం ఫైనల్గానైతే సేమియా కంప్లీట్ చేసేసినాం విజయవంతంగా ఇద్దరం కలిసి.
రెడీ అయిపోతుంది.
నాదేం లేదు, జస్ట్ నేను వీడియో తీస్తున్నా, మొత్తం అయితే మా సిస్టరే చేస్తుంది మరి.
కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది.
ఇక్కడ చూడండి, మేము అందరం కూర్చొని తింటున్నాము.
ఇంకా మన పిల్లల హడావిడి చూడండి అక్కడ ఎట్లుందో. ఇంకా మైరా అయితే చూడు అట్లనే చూస్తుంది కదా సేమియాకి వెళ్ళి. మైరా శ్రేష్టు
అంటే శ్రేష్ఠ మైరా ఇద్దరు ఆ ట్రైని నా దగ్గర అంటే నా దగ్గర అని.
నా దగ్గర. ఫైనల్కి వచ్చేసరికి అయితే పిల్లలది ఇట్లుంది. ఇంకా అందరం అయితే కలిసి తింటున్నాం చూడండి. నిజంగా సూపర్గా ఉంది సేమియా అయితే, చాలా అంటే చాలా బాగుంది. చూసుకోండి ఒకసారి. మేము అందరం అయితే సూపర్ సూపర్ అంటున్నాం, నిజంగా సూపర్గా ఉందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అయితే అస్సలే మర్చిపోకండి, ఓకేనా?
అండ్ ఛానల్ని లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్.
Thank you friends, thank you.
Thank you, thank you.